Hello everyone, welcome to our channel. ఈరోజు కథ నా రాక్షసుడు. చెప్పు అమ్మా, సమాధానం చెప్పు, నాకు ఇప్పుడు సమాధానం కావాలి. నువ్వు ఆద్య వాళ్ళ ఫ్యామిలీని నాశనం చేయడానికి నువ్వు నాన్న ఇదంతా చేశారా అని అసలే ఆద్య ఎక్కడ దూరం అయిపోతుందో అని అతనికి వస్తున్న కోపాన్ని పిడికిల్లో దాస్తూ నార్మల్గా అడుగుతాడు. విమల గారు కంగారుగా నువ్వేం మాట్లాడుతున్నావు విక్రమ్ అని కోపంగా అరుస్తుంటే, ఎందుకమ్మా కంగారు పడుతున్నావు, పైగా కోపాన్ని ఎందుకు చూపిస్తున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పమంటే ఎందుకు సోది అంతా మాట్లాడుతున్నావు, సమాధానం చెప్తే అయిపోయేదానికి ఎందుకు సాగదీస్తున్నావు అని విక్రమ్ అంతే సూటిగా ప్రశ్నించేసరికి, ఏం చెప్పాలిరా, వాళ్ళు మనకు చేసిన ద్రోహం అంతా ఇంతా కాదు అని విమల గారు అరిచేసరికి విక్రమ్ కనుబొమ్మలు ముడిపడి, అంటే ఏం మాట్లాడుతున్నావు అని విక్రమ్ అడిగితే, వాళ్లే మీ నాన్న చావుకి కారణం, అసలేం జరిగిందో తెలుసా, నేను మీ నాన్న ప్రేమించుకున్నాం, మా ప్రేమ ఇంట్లో ఒప్పుకోలేదు, ఆద్య వాళ్ళ నాన్న ఒప్పిస్తాను అని చెప్పాడు, కానీ ఒప్పించలేదు, తీరా వేరొక అతనితో పెళ్లికి సంబంధాలు మాట్లాడారు, నాకు ఆ సంబంధం ఇష్టం లేదు, పెళ్లి టైంలో మీ నాన్న వచ్చి నన్ను తీసుకొని వెళ్ళిపోయారు, మేమే పెళ్లి చేసుకున్నాం, ఆ విషయం ఆద్య వాళ్ళ నాన్నకి కూడా తెలుసు, కానీ నేను పరువు తక్కువ పని చేశాను అని నన్ను నలుగురిలో నిందించి నోటికి వచ్చిన మాటలు అన్నీ మాట్లాడి అవమానించి ఇంట్లో నుండి పంపించేశారు. మీ నాన్న కష్టం నన్ను పోషిస్తూ నువ్వు మీ అన్నయ్య పుట్టేసరికి మీ నాన్నకి సొంత బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఒకరి కింద పని చేయడం ఇష్టం లేదు అని సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేశాడు. దాని తర్వాత మనకి డబ్బు, ఆదాయం, ఆస్తులు, అంతస్తులు అన్నీ పెరిగేసరికి మళ్ళీ మా అమ్మ వాళ్ళు అందరూ నా కోసం వచ్చారు. వాళ్ళకి డబ్బే కావాలి, డబ్బు కోసమే వాళ్ళు వచ్చారు. అయినా అను వెళ్ళిపోయిన తర్వాత ఆద్య బ్రతిమలాడి నీకెందుకు ఇచ్చి పెళ్లి చేశానో తెలుసా, దాన్ని అనుక్షణం నువ్వు నరకం పెడుతుంటే చూడాలి, అది నీ విషయంలో ఎప్పుడు నీ కాళ్ళ కింద పడి ఉండాలి, వాళ్ళు నాకు చేసిన ద్రోహానికి నువ్వెప్పుడు దాన్ని హింసించాలి, దాని దగ్గర బాధగా నటిస్తూ ప్రతి క్షణం నేను మనసులో రగిలిపోతుంది ఒక్కటే ఒక్కటే, అది అనుక్షణం నీ దగ్గర నరకం అనుభవించాలి, అదొక్కటే నేను అనుకున్నాను అని ఆవిడలోని క్రూరత్వాన్ని బయట పెడతారు. అమ్మా, నువ్వు ఒక ఆడదానివే కదా, తన విషయంలో ఎందుకు అంతలా నువ్వు కోరుకున్నావో నాకు అర్థం కావట్లేదు. అయినా ఒకటి చెప్తున్నా, ఆద్య నా ప్రాణం, తను లేకుండా నేను బ్రతకలేను అని విక్రమ్ అంటుంటే, ఇప్పుడు అది నా ఇంటి కోడలు కాదు, నువ్వు దాన్ని ఇంటికి తీసుకొస్తే నేను ఒప్పుకోను అని విమల గారు కోపంగా అంటారు. విక్రమ్ విమల గారి వైపు ఒకసారి అలాగే చూసి, సరే నేను తన్ని తీసుకొని అందరికీ దూరంగా వెళ్ళిపోతాను, మళ్ళీ లైఫ్లో మీ అందరికీ కనిపించను అని విక్రమ్ అంటుంటే, గౌతమ్ అసలు తల్లి ప్రవర్తన తనకి అంతు చిక్కకపోవడంతో ఆద్య గురించి తన ఫ్యామిలీ గురించి నిజంగానే ఆవిడ చెప్పింది నిజమా, లేదంటే ఈవిడ ఊహించుకొని చెప్పిందా అని గౌతమ్ మనసులో ఆద్య అందరికీ హెల్ప్ చేస్తుంది, తన భార్య చనిపోయిన స్థితిలో కూడా తన బిడ్డని సొంత బిడ్డలా పెంచింది అని గుర్తుకు వచ్చి, ఆద్య చాలా మంచిది అమ్మా, వాళ్ళ ఫ్యామిలీ ఏదో చేశారు అని నువ్వు తన్ని శిక్షించడం ఎంతవరకు కరెక్టు అని గౌతమ్ అనేసరికి విమల కోపంగా గౌతమ్ చెంప మీద కొట్టి, ఏంట్రా నాకే ఎదురు చెప్తున్నావు, ప్రాణం తీస్తా చెప్తున్నా, అయినా నీ భార్య చనిపోయింది, ఆద్య నీకు ఏ ఉద్దేశం లేకుండానే హెల్ప్ చేసిందంటావా అని విమల గారు తన విచక్షణారహితంగా మాట్లాడుతుంటే విక్రమ్ కోపంగా అమ్మా అని అక్కడే ఉన్న గ్లాస్ టేబుల్ మీద బలంగా కొడతాడు. ఏంట్రా నా మీద కోపం చూపిస్తున్నావు, అయినా నువ్వు దాన్ని అన్న మాటలు చేసిన ప్రవర్తన అంత తొందరగా అది మర్చిపోతుందా? అంత తొందరగా అది మర్చిపోకూడదు, అనుక్షణం అది నరకం అనుభవించాలి. అందుకే కదా దాన్ని ప్రేమించిన వ్యక్తిని కూడా దూరం చేసి నువ్వంటే ఇష్టం లేని నిన్ను తనకి ఇచ్చి పెళ్లి చేశాను అని విమల గారు అంటే, నేనంటే తనకి ఇష్టం లేదమ్మా, కానీ తనకి నేనంటే ప్రాణం, నా కోసం ఆ పిచ్చిది ఏమైనా చేస్తుంది, అందుకే నీకు కుళ్ళు కుతంత్రాలు తనకి తెలియదు, అందుకే తను నిన్ను సొంత అమ్మలా చూసుకుంది అని విక్రమ్ బయటికి వెళ్తూ, ఒక్క మాట చెబుతున్నాను, ఇదే అదునుగా తీసుకొని తన మీదకి ఏమైనా నువ్వు ప్రయత్నాలు చేస్తే నీ కొడుకుగా చూస్తూ ఊరుకుంటానేమో, కానీ ఆద్య భర్తగా మాత్రం తన మీద చిన్న గీత కూడా పడనివ్వను అని విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విమల గారు ఆవిడ చేతి పిడికిలు బిగించి వెళ్తున్న విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, ఎక్కడికి వెళ్తావో వెళ్ళరా, నువ్వు చివరాఖరికి నా దగ్గరికే వస్తావు, దాన్ని చంపి అయినా సరే నీకు ఇంకొక పెళ్లి చేస్తాను అని ఆవిడ కోపంగా అరుస్తుంటే గౌతమ్ ఆవిడని మొదటిసారి అంత క్రూరంగా చూసి అతను వెన్ను జలధరిస్తుంటే దేవుని అక్కడ ఉంచడం కరెక్ట్ కాదు అని అతనికి ఆ క్షణం ఇంట్లో ఉండాలి అనిపించక బాబుని తీసుకొని బయటకు వెళ్ళిపోతాడు. విమల గారు ఎవరికో ఫోన్ చేసి ప్లాన్ రివర్స్ అయింది, అలాగే విక్రమ్కి నిజం తెలిసింది అని కాల్ కట్ చేసి అసహనంగా సోఫా మీద కూర్చుంటారు. విక్రమ్ నేరుగా కార్ తీసుకొని ఆద్య వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో కార్ పార్క్ చేస్తాడు. అప్పటికే సాయంత్రం అవుతుంది. బాడీగార్డ్స్ ఇంటి చుట్టూ ఉండడంతో విక్రమ్కి అసలు ఆద్యని ఎలా కలవాలి, తన్ని ఇక్కడి నుంచి ఎలా తీసుకువెళ్ళిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్ వెళ్ళిపోయిన తర్వాత ఆద్య తండ్రి ఆద్య చేయి పట్టుకొని విసురుగా లోపలికి తీసుకుని వెళ్తారు. తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని ఆ క్షణం మరిచినా కొన్ని నిమిషాలకే తేరుకొని సారీరా మర్చిపోయాను అని ఆద్యని సోఫాలో కూర్చోబెట్టి జ్యూస్ తీసుకురమ్మని మెయిడ్స్కి ఆర్డర్ వేశాడు. వాళ్ళు జ్యూస్ తీసుకురావడంతో ఆద్యకి తాగించి, వాళ్ళ మంచి వాళ్ళు కాదురా, విక్రమ్ నిన్ను ప్రేమించాడేమో అనుకున్నా, కానీ విరాజ్ చెప్తేనే తెలిసింది వాడు నీతో ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నాడో అని నేను అనుకున్నారా, పెద్దవాళ్ళ బుద్ధులు పిల్లలకి రావులే అని కానీ ఆ ఇంట్లో అందరూ అలానే ఉంటారు అని నాకు ఇప్పుడే అర్థమవుతుంది అని ఆయన కోపంగా అంటుంటే ఆద్య, అది కాదు నాన్న, అత్తయ్య చాలా మంచిది, ఇంకా గౌతమ్ బావ కూడా చాలా మంచివాడు, ఇంకా విక్రమ్ అని తన నోటి వెంట మాట రాక మౌనంగా ఉండిపోతుంది. విరాజ్ అక్కడికి వచ్చి, చెప్పు ఆద్య, ఆగిపోయావే, ఎప్పుడూ నిన్ను అవమానిస్తూ అనుమానిస్తూ నలుగురు ముందు కూడా నీకు కనీసం భార్య అన్న వాల్యూ ఇవ్వకుండా మాట్లాడతాడు. ఇవే కదా ఇంకా నువ్వు చెప్పవు వాడి గురించి, నువ్వు నిజం బయట పెట్టవు. ఎందుకు? నిన్ను ఎంతమంది ప్రేమించే మనుషులు ఉండగా వాడి ప్రేమే నీకు కావాలా అని విరాజ్ తనకి వస్తున్న కోపాన్ని బయట పెట్టలేక చాలా నెమ్మదిగా ప్రశ్నిస్తున్న అతని మాటల్లోనే గరుకుతనం ఆద్యకి అర్థమవుతుంది. ఆద్య కొన్ని నిమిషాలు విరాజ్ వైపు చూసి తన తండ్రి వైపు తిరిగి, చూడండి నాన్న, నేను ప్రేమించాను. ప్రేమలో కోపాలు, తాపాలు, ఇంకా కష్టాలు, ఇష్టాలు, సుఖాలు అన్నీ ఉంటాయి. అవన్నీ పెంచుకుంటేనే ప్రేమ బంధం నిలబడుతుంది. అలాగే మా మధ్య వివాహ బంధం కూడా ఉంది. తాళి బంధాన్ని నేను అవహేళన చేయలేను నాన్న. విక్రమ్ బావ ఎలాంటి వాడైనా కానీ నా భర్త నన్ను కొట్టినా, తిట్టినా, అవమానించినా భరిస్తాను. కానీ నా భర్తని ఇంకొకరు వేలెత్తి చూపితే మాత్రం నేను సహించలేను అని ఆద్య అనేసరికి విరాజ్ చేతి పిడికిలు బిగుసుకుంటుంది. ఆద్య తండ్రి కూతురికి గంభీరంగా అరిచి కోపంగా మాట్లాడితే తను మొండిగా ప్రవర్తిస్తుంది అని చిన్నప్పుడే నుండే తెలియడంతో తనకి సౌమ్యంగా నిదానంగా చెప్పి విక్రమ్కి తనకి విడాకులు ఇప్పించి ఇంకొక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి అని ఆలోచనల్లో అతను, సరే తల్లి, నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో, నీకు నచ్చినట్లే చేద్దాం. కాకపోతే కొన్ని రోజులు నువ్వు ఇక్కడే ఉండు. ఎందుకంటే విక్రమ్ నీ విషయంలో ప్రవర్తించిన తీరుకి అతనికి నీ వాల్యూ తెలియాలి అని ఆయన ఆద్యకి చెప్పడంతో ఆద్య కూడా అది ఎందుకో ప్రశాంతంగా అనిపించి, సరే నాన్న, నాకు నీరసంగా ఉంది, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని ఆద్య అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతుంది. విరాజ్కి మాత్రం అక్కడ జరిగేది ఏదీ నచ్చక అసహనంగా అనిపించి, ఈ ఇంట్లో ఎవరూ నా మాట వినట్లేదు, ఎందుకు ఆద్య జీవితాన్ని ఎందుకు మామయ్య ఇంత కాంప్లికేట్ చేస్తున్నారు, అసలు తనకి విక్రమ్ సెట్ కాడు, వాడికి ఆద్యకి విడాకులు ఇప్పించొచ్చు కదా అని విరాజ్ అంటుంటే, మరి నువ్వు చేసుకుంటావా? నువ్వు ఎలాంటి వాడివో నీ పేరెంట్స్కి తెలియకపోయినా నాకు తెలుసు విరాజ్, నువ్వు ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నావో అని నాకు బాగా తెలుసు. కొంచెం నా కూతురికి నువ్వు దూరంగా ఉంటే నీకే మంచిది. నువ్వు డాక్టర్వి కావచ్చు, కానీ ఆ వృత్తిలో అడ్డు పట్టుకొని ఎన్ని చెడ్డ పనులు చేశావో కూడా తెలుసు. అయినా నిన్ను ఎందుకు వదిలేశాను అంటే కేవలం నా చెల్లెలు కొడుకు అని మాత్రమే గుర్తుపెట్టుకో. నా చెల్లెలు మొహం చూసి నిన్ను మీ నాన్నని వదిలేస్తున్నా, లేదంటే మీ గతి ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకో అని ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
విరాజ్ కోపంగా, నేను ఎంత ఆద్యని నాకు సొంతం చేసుకోవాలి అని ఎదురు చూస్తున్నాను, నాకు అందకుండా పోతుంది. ముందు అసలు మామయ్యని అడ్డం తప్పిస్తే నాకు సగం దరిద్రం పోతుంది అని విరాజ్ విసుగ్గా ఫోన్ తీసుకొని తన గర్ల్ ఫ్రెండ్కి కాల్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆద్య రూమ్లోకి వెళ్ళి తనకి చిరాగ్గా అనిపించి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి బెడ్ మీద కూర్చుంటుంది. ఇంతలో పనమ్మాయి అక్కడికి వచ్చి అమ్మాయి గారు అయ్యగారు పిలుస్తున్నారు అని చెప్పడంతో వస్తున్నా, ఇంకొక విషయం, నన్ను అమ్మాయి గారు అని పిలవాల్సిన అవసరం లేదు, ఆద్య అని పిలిస్తే చాలు అని ఆ అమ్మాయితో కిందకి వెళ్తుంది. అప్పటికే డైనింగ్ టేబుల్ దగ్గర తన కోసం ఎదురు చూస్తున్న తండ్రి తనకి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ చేపిస్తారు. ఆద్య డైనింగ్ టేబుల్ దగ్గర తన తండ్రి పక్కన కూర్చొని తనకు తినాలి అనిపించకపోయినా తండ్రి ప్రేమగా తనకి అన్నం కలిపి తినిపిస్తుంటే ఇష్టంగా తింటుంది. కొన్ని సంవత్సరాలు తన తండ్రి తనకి దూరం అయినా ఈ క్షణం తన తండ్రి తన దగ్గరే ఉన్న సంతోషం ఆద్య మదిలో నిలిచిపోతుంది. అందరూ భోజనం చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి నిద్రపోతారు. వాచ్లో టైం చూస్తున్న విక్రమ్ సరిగ్గా టైం అప్పటికి 11:30 కావడంతో బాడీగార్డ్స్ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ కాపలా కాస్తున్నా ఇప్పుడు వీళ్ళని ఎలా తప్పించుకొని ఆద్య దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ కొన్ని నిమిషాలు ఏదో ఆలోచన తట్టిన వాడిలా ఇంటి వెనుకకు వెళ్ళి అక్కడ గోడ ఎత్తులో ఉన్నదాన్ని ఎలా అయినా దూకాలి అని ఆ గోడ దూకడానికి రెండుసార్లు ట్రై చేసి అతని వల్ల కాక మూడోసారి సక్సెస్ఫుల్గా గోడ దూకుతాడు. గోడ దూకే ప్రాసెస్లో అతనికి దెబ్బ తగలడంతో అమ్మా అనే అరుపు అతని గొంతులోనే ఆపేస్తాడు. అటు ఏదో సౌండ్ వచ్చేసరికి బాడీ గార్డ్స్ అందరూ పరుగున అటు వెళ్తే అక్కడే ఉన్న మొక్కల దగ్గరికి వెళ్ళి దాక్కుంటాడు. అంతలో అటు ఒక పిల్లి రావడంతో దాన్ని పట్టుకొని బాడీ గార్డ్స్ మీదకి వేయడంతో బాడీ గార్డ్స్ దడుచుకొని పిల్లి అని అక్కడ నుండి వాళ్ళు పనికి వాళ్ళు వెళ్ళిపోతే విక్రమ్ మార్నింగ్ నుండి నిలబడి ఉన్న బాల్కనీ గుర్తు తెచ్చుకొని పైప్ సహాయంతో విక్రమ్ ఆద్య బాల్కనీలోకి వెళ్తాడు. బాల్కనీ డోర్ కూడా క్లోజ్ చేసి ఉండడంతో అబ్బా ఈ తింగరి అన్ని డోర్స్ క్లోజ్ చేసింది అని అసహనంగా అనుకుంటూ అప్పటికే నిద్రపోకుండా ఆలోచిస్తూ కూర్చొని ఉంటే గ్లాస్ డోర్ మీద సౌండ్ చేస్తాడు. కర్టన్స్ అన్నీ అక్కడ వైట్లో ఉండడంతో ఆద్య పైగా కొత్త ప్లేస్ కావడంతో నిద్ర పట్టక ఆలోచిస్తూ ఉన్న ఆద్యకి గ్లాస్ సౌండ్ వచ్చేసరికి భయంగా ఎవరు అని అంటుంది. విక్రమ్ మనసులోనే ఇప్పుడు నేను అని తెలిస్తే ఆద్య వచ్చి డోర్ ఓపెన్ చేస్తుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆద్య కంగారుగా మరింత తనకి భయం ఎక్కువ అయ్యేసరికి ఎవరు అని తడబడుతూ మరోసారి అడుగుతుంది. విక్రమ్ తల కొట్టుకొని ఆద్య డోర్ తీయవే, నేనే వచ్చింది అని విక్రమ్ అనేసరికి విక్రమ్ గొంతు గుర్తుపట్టి డోర్ తీస్తుంది. ఆద్య డోర్ తీయడమే ఆలస్యం, విక్రమ్ లోపలికి వచ్చి ఆద్యని గట్టిగా హత్తుకుంటాడు. సడన్గా జరిగిన పరిణామానికి ఆద్య భయంగా నిలబడిపోతే విక్రమ్ ఆద్య వెన్ను నిమురుతూ సారీ సారీ, నన్ను క్షమించవే, నీ విషయంలో చాలా మూర్ఖంగా ప్రవర్తించాను అని ఆద్యని దూరం జరిపి తన ఫేస్ని దోసిల్లోకి తీసుకుంటాడు. ఆద్య వింతగా విక్రమ్ వైపు చూస్తూ అలాగే ఉంటే ఏమైందే, మాట్లాడు, నీ మౌనం నన్ను చంపేస్తుంది తెలుసా, నీ మాట కోసం ఇంతలా అల్లాడిపోతాను అని నాకే తెలియలేదు, ప్లీజ్ ఆద్య ఒక్కసారి మాట్లాడవే అని విక్రమ్ బాధగా అడుగుతాడు. విక్రమ్ ఎన్ని మాటలు మాట్లాడుతున్నా ఆద్య మౌనంగా ఉండేసరికి విక్రమ్ అసహనంగా ఆద్యని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తన మీద వెయిట్ పడకుండా అతని చేతులతో బెడ్కి అదిమిపెట్టి ఆద్య వైపు సూటిగా చూస్తూ ఓయ్ మాట్లాడతావా లేదా అని చిన్నగా కసిరేసరికి ఆద్య భయంగా విక్రమ్ వైపు చూస్తుంది. ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటా, నిన్ను ఏమి చేయనే, మాట్లాడవే, నీకు దండం పెడతా అని విక్రమ్ రిక్వెస్ట్గా అడుగుతున్నా ఆద్యలో అదే మౌనం. ఇంకా ఇలా కాదు అని విక్రమ్కి ముందే కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంది. అసలు తన జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాక కోపంతో ఆద్య పెదవులు అందుకుంటాడు. అతను కోపంగా ఇస్తున్న ముద్దు తనకి ఒకప్పుడు అలవాటే అయినా ఇప్పుడు ఎందుకో తనకి అది నచ్చట్లేదు. ప్రతిసారి విక్రమ్ తన మీద కోపాన్ని అసహ్యాన్ని చూపిస్తుంటే ఆద్య అది తన మనసుకి తీసుకోలేకపోయింది. ముందు కోపంగా మొదలైన ముద్దుని విక్రమ్ తన మీద కోపం చూపించలేక ప్రేమగా ముద్దుని కొనసాగిస్తూ ఆద్య పక్కన పనుకొని తనని తన వైపు తిప్పుకొని ఆద్య పెదవులు విడవకుండా ఆద్య వైపు చూస్తున్నాడు. ఆద్య కళ్ళు మూసుకొని ఉండేసరికి విక్రమ్ ఆద్య పెదవి మీద అతని మునిపంటితో గాయం చేస్తాడు. ఆద్య పెదవుల మీద పుడుతున్న మంటకి కళ్ళు తెరిచి విక్రమ్ వైపు కోపంగా చూస్తుంది. విక్రమ్ కళ్ళల్లో అల్లరి నవ్వు కనిపిస్తుంటే అసలు విక్రమ్ ఎందుకు తనతో కొత్తగా ప్రవర్తిస్తున్నాడు, తన్ని ప్రాణంగా ప్రేమించినట్టు అనిపిస్తుంది. నిజంగా విక్రమ్ తనని ప్రేమిస్తున్నాడా అనే సందేహంతో ఆద్య ఉండిపోతుంది. విక్రమ్ ఆద్య పెదవులు వదిలి తన నుదుటి మీద ముద్దు ఇచ్చి అలాగే కళ్ళ మీద బుగ్గల మీద ముద్దు ఇచ్చి మరోసారి పెదవులు అందుకొని సమయం గడిచిపోతున్నా తన పెదవులు వదలకుండా మళ్ళీ ఎక్కడ తనకి ఆద్య దూరం అయిపోతుందో ఏమో అన్న భయంతో విక్రమ్ ఆద్యని హత్తుకుంటాడు. ఆద్యకి విక్రమ్ చేసే ప్రతి పని ముందు ఉన్నట్టు ఇప్పుడు లేకపోయినా ఎందుకో తన మనసుకి తెలియని కలవరంగా అనిపించి విక్రమ్ చుట్టూ చేతులు వేస్తుంది. ఆద్యకి ఇప్పుడు విక్రమ్ తనలో ఉన్న అది అంతా కల్లా అనిపిస్తుంటే విక్రమ్ ఆద్య దూరం జరిపి ఎవరు ఎన్ని చేసినా సరే, ఆఖరికి నిన్ను నన్ను విడదీసినా సరే నిన్ను మాత్రం వదిలిపెట్టను ఆద్య, వాళ్ళు ఎన్ని ప్లాన్స్ వేసినా తిప్పికొడతాను, నిన్ను నా దగ్గరికి తెచ్చుకుంటాను, ఇప్పటి వరకు చేసిన దానికి నన్ను క్షమించు అని విక్రమ్ చెప్తాడు. విక్రమ్ మాటలు ఆద్య కొత్తగా వింటున్నట్టు అలాగే చూస్తూ ఉంటే విక్రమ్ ఐబ్రో అప్ చేసి ఏంటి సైట్ వేస్తున్నావా, నేను అందంగా ఉంటానని నాకు తెలుసులే అని ఆద్యని తన గుండెల మీదకి చేర్చుకొని ఎలా ముందు జరిగిపోయే పరిణామం గురించి బయటపడాలి, ఆద్యని జీవితంలో దూరం చేసుకోకూడదు. ఈసారి ఆద్య నాకు దూరమైనా తన్ని నన్ను ఎవరైనా సరే వేరు చేయాలి అని చూసినా వాళ్ళ ప్రాణం తీస్తాను అని విక్రమ్ ఆద్య ఫోర్ హెడ్ మీద ముద్దు ఇచ్చి ఆలోచనలో ఉంటాడు. ఆద్య విక్రమ్ స్పర్శ తనకి దగ్గరగా ఉండేసరికి ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటుంది. విక్రమ్ కొంచెంసేపు ఏదో ఆలోచించి ఆద్య వైపు చూసేసరికి తను నిద్రపోవడం చూసి, ఇది ప్రశాంతంగా నిద్రపోతుంది, ముందు జరిగే పరిణామాలు దీనికి తెలియదు కదా అని విక్రమ్ ఆద్య ముద్దుగా నిద్రపోవడం చూసి, తన విషయంలో నేను చాలా రాక్షసంగా ప్రవర్తించాను, అయినా అన్నీ భరించి నా కోసం ధైర్యంగా నాతోనే ఉంది అని విక్రమ్ ఆద్యని మరింత తన గుండెల్లో పొదుముకుంటాడు. ఆద్య గాఢ నిద్రలోకి వెళ్ళిన తర్వాత విక్రమ్ కూడా నిద్రలోకి జారుకుంటాడు. ఇంతలో ఆద్య రూమ్ డోర్ సౌండ్ రావడంతో విక్రమ్ కళ్ళు తెరిచి ఆద్య వైపు చూస్తాడు. విక్రమ్ ఆద్యని నిద్ర లేపాలి అనిపించిన కొన్ని సంవత్సరాల తర్వాత ప్రశాంతంగా నిద్రపోతున్న ఆద్యని లేపడం ఇష్టం లేక తన నుంచి దూరంగా ఉండడం ఏమాత్రం అతనికి నచ్చట్లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అతను అక్కడ ఉంటే ఆద్యని తనకి మరింత దూరంగా పంపించేస్తారు అని విక్రమ్ మనసుకి అనిపించి ఆద్య పెదవుల్ని ఇష్టంగా ముద్దాడి కొన్ని నిమిషాలకి దూరం జరుగుతాడు. అప్పటికే రూమ్ డోర్ సౌండ్కి ఆద్య మెలకువలోకి వస్తుంది. విక్రమ్ లేచావా అని ఆద్య ఫోర్ హెడ్ మీద ముద్దు ఇచ్చి, బాయ్ బంగారం, రేపు బయటికి వస్తావా ప్లీజ్, రెస్టారెంట్లో కలుసుకుందాం ప్లీజ్ రా నా కోసం అని విక్రమ్ చెప్పి ప్లేస్లో నీ మొబైల్కి షేర్ చేస్తాను అని విక్రమ్ తన్ని వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయినా అక్కడి నుంచి బాల్కనీలోకి ఎలా అయితే వచ్చాడో అలాగే వెళ్ళిపోతాడు. ఆద్య అదంతా చూసి తన మనసుకి బాధగా అనిపించినా ఇప్పుడు తను బాధపడకూడదు అని బలంగా నిర్ణయించుకుంటుంది. ఆద్య అప్పటికే డోర్ సౌండ్ విరిగిపోయేలా ఉంటే ఫాస్ట్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అక్కడ ఎదురుగా ఉన్న తన తండ్రిని ఇంకా విరాజ్ని చూసి కంగారుగా, ఏంటి నాన్న ఈ టైంలో అని ఆద్య అనేసరికి, ఏం లేదు ఆద్య, ఎందుకో తెలియదు మనసు అలజడిగా అనిపించింది, నిన్ను ఒకసారి చూడాలనిపించింది అందుకే అని ఆయన చెప్పేసరికి ఆద్య విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ అంటే డోర్ సౌండ్ వచ్చింది, ఎవరైనా ఇంట్లోకి వచ్చారేమో అని కంగారుగా వచ్చాను అని విరాజ్ చెప్పేసరికి ఆద్య విరాజ్ వైపు ఒకసారి చూసి, కంగారు పడకండి నాన్న, నాకేం భయం లేదు అని ఆద్య చెప్తున్నా ఆయన అక్కడే రూమ్లో బెడ్ మీద కూర్చునేసరికి ఆద్య ఆయన ఒడిలో తలపెట్టుకుని నిద్రలోకి జారుకుంటుంది. కొన్ని సంవత్సరాలు తండ్రి ప్రేమకి దూరమైన ఆద్య ఇప్పుడు తనకి అన్ని బంధాలు దగ్గరవుతుంటే నిజంగా తన జీవితంలో జరుగుతుంది నిజమా కల అర్థం కాని స్టేజ్లో ఉంటుంది. కానీ తన మనసు శరీరం ఇన్నాళ్లుగా అలసిపోయి ఉండడంతో నిద్రలోకి జారుకుంటుంది.
విరాజ్ కూడా అదే రూమ్లో కూర్చొని ఆ రూమ్ని పరీక్షగా చూస్తాడు. బాల్కనీ డోర్స్ ఓపెన్ చేసి ఉండేసరికి అతనికి ఎందుకో అనుమానం అనిపిస్తుంది. విరాజ్ ఆ రూమ్ మొత్తం చెక్ చేసి బాల్కనీ దగ్గరికి వెళ్ళి చూశాడు. అతనికి ఏది అనుమానంగా అనిపించకపోవడంతో బాల్కనీ డోర్స్ క్లోజ్ చేసి, మామయ్య మనం ఇంకా సెక్యూరిటీని పెంచితే మంచిది అనిపిస్తుంది అని విరాజ్ చెప్తే ఆయన, ఎందుకు విరాజ్, ఇప్పుడున్న సెక్యూరిటీ సరిపోతుంది కదా అని అంటే, లేదు మామయ్య, ఆ విక్రమ్ గాడు ఎన్ని ప్లాన్స్ అయినా వేస్తాడు ఆద్యని మన నుంచి దూరం చేయడానికి అని విరాజ్ చెప్పేసరికి ఆయన కూడా ఆలోచనలో పడతాడు. ఏదో ఆలోచిస్తున్న ఆయన్ని కదిపేసరికి విరాజ్ ఆయన్ని ఒక్క నిమిషం కూడా ఆలోచనలో ఉంచకూడదు అని నిర్ణయించుకొని, ఏంటి మామయ్య ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు అని విరాజ్ అనేసరికి, ఏం లేదు విరాజ్, ఆద్య గురించి ఆలోచిస్తున్నాను అని ఆయన చెప్తారు. తన గురించి ఆలోచించడానికి ఏముంది మామయ్య, ఇంకొక 2 మంత్స్లో తన బేబీకి జన్మనిస్తుంది, అలాగే ఆ బేబీ ఫాదర్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా ఏంటి అని విరాజ్ అడిగేసరికి ఆయన, ఏం మాట్లాడుతున్నావు విరాజ్, వాడిని నా అల్లుడిగా నేను యాక్సెప్ట్ చేయడం ఏంటి, అది ఎప్పటికీ జరగదు అని ఆయన అరిచిన అరుపుకి నిద్రలో ఉన్న ఆద్య ఉలిక్కి పడుతుంది. అయినా ఆద్య భుజం మీద జోకొడుతూ, భయపడకు తల్లి, నేను నీతో ఉన్నాను అని తనకి మళ్ళీ నిద్రపోయేంత వరకు జోకొట్టి, విరాజ్ ఇంకోసారి ఆద్య ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలో ఎలా ఉండాలో తెలుసుకో, అర్థమవుతుందా అని ఆయన కోపంగా చెప్పేసరికి విరాజ్ అసహనంగా, ఏంటి అసలు ఈయన బాగా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు, తొందరలోనే ఈయన అడ్డు కూడా తప్పిస్తాను అని విరాజ్ అనుకుంటూ, సరే మామయ్య రేపు మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాలి, నేను వెళ్తున్నా అని విరాజ్ అక్కడి నుంచి వెళ్తూ ఆద్య వైపు అలాగే చూస్తాడు. నాకు ఎందుకు ఆద్యని ఇక్కడ ఇంట్లో ఒంటరిగా ఉంచడం మంచిది కాదు అనిపిస్తుంది. తెలియదు ఎవరి ప్రవర్తన ఎలా ఉంటుందో, ముఖ్యంగా విరాజ్ ప్రవర్తన వాడి గురించి తెలిసి ఆద్యని ఒంటరిగా అసలు వదిలిపెట్టకూడదు, ఎవరో ఒకరు తనకి తోడుగా ఉండేలా చూసుకోవాలి అని ఆయన అనుకుంటారు. విక్రమ్ ఇంటికి వెళ్ళడం అసలు ఇష్టం లేక, పైగా విమల గారు అంత క్రూరంగా మాట్లాడేసరికి అక్కడికి వెళ్ళాలి అని కూడా అనిపించదు. తను ముందు ఒక విల్లా కట్టించి ఉంచడంతో అక్కడికి వెళ్తాడు. అక్కడ వాచ్మెన్ తన భార్య తప్ప ఎవరూ ఉండరు. సడన్గా అక్కడికి విక్రమ్ వచ్చేసరికి వాళ్ళు కంగారుగా ఏమైంది సార్ అని అడిగితే, ఏం లేదు, ఈ రోజు నుంచి నేను ఇక్కడే ఉండబోతున్నాను అని విక్రమ్ చెప్పి అతని రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద వాలి ఆద్య గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. మరి ఈ విక్రమ్ ఆద్యను పొందడానికి ఇంకెన్ని ప్లాన్లు వేస్తాడో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.